Master bedroom. Master బెడ్‌రూమ్‌లో కూడా అందరికీ తెలుసు కదా! నైరుతిలోనే బెడ్ ఏస్తారని అనుకుంటాం. కానీ అది అపోహ అండి. చాలా ఇళ్లలో చూస్తూ ఉంటే ఏం కనబడుతుందంటే ఇగో ఇక్కడ బెడ్ ఏస్తారు. ఇక్కడ తీసుకొచ్చేసి ఇక్కడ బెడ్ ఏస్తారు. ఇది కూడా తప్పే. ఎందుకు అంటే మన వెయిట్ ఉండాల్సింది ఇక్కడ. సౌత్ వెస్ట్ ఇంటి మొత్తంలో అసలు సిసలైన నైరుతి ఇది మాత్రమే అండి. ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు. కాకపోతే నైరుతికి సంబంధించిన లక్షణాలు ఉన్న ప్రాంతం అది. అసలైన నైరుతి ఇది అన్నమాట. అసలైన నైరుతి. సో, ఇక్కడ తప్పకుండా బెడ్ ఇక్కడ మాత్రమే వేయాలి. సో, బెడ్ ఇక్కడ వేయకుండా ఉండడం వల్ల జరిగే నెగిటివ్ ఇంపాక్ట్ ఏంటి అని అంటే, ఇక్కడ వేసారనుకోండి ఇక్కడ బరువు తగ్గుతుంది. బరువు తగ్గుతుంది ఇక్కడ. సో, ఇటేసారనుకోండి ఇక్కడ కూడా బరువు తగ్గుతుంది. ఇటేసారనుకోండి ఇక్కడ కూడా బరువు. ఇక్కడ బరువు వేయవలసి ఉంటుంది. ఇక్కడ బరువు వేయవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే రైట్ అండి. ఇది కరెక్ట్ ప్లేస్. ఇది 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 రాంగ్. ఇక్కడ వేయడం వల్ల అన్ని రకాలుగా మనం ఇక్కడి నుంచి మన సక్సెస్ రేట్ పెంచుకోవచ్చండి. ఇక్కడ నైరుతిలో ఎప్పుడైతే బెడ్ వేసి పడుకుంటామో ఈశాన్యం నుంచి గురువుగారు నుంచి బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయండి. బ్లెస్సింగ్స్ వస్తూ ఉంటాయి. వారి ఆశీర్వాదం ఉంటుంది. ఇక్కడ పడుకున్న వారికి వారి ఆశీర్వాదం ఉంటుంది. వాళ్ళ సక్సెస్ రేట్ పెరుగుతూ ఉంటుంది. నైరుతిలో ఎవరైతే పడుకొని ఉంటారో వాళ్ళు చాలా యాక్టివ్ ఉంటారు. వాళ్ళు చాలా షార్ప్‌గా ఉంటారు. కొందరు ఏం చేస్తారంటే పిల్లలు నైరుతిలో వచ్చి పడుకుంటూ ఉంటారు. వాళ్ళు షార్ప్‌గా ఉంటారండి. వాళ్ళు యాక్టివ్ తయారవుతారు. మీ ఇంట్లో చూడండి, మా పాప, మా బాబు చాలా యాక్టివ్ అండి. వీళ్ళకన్నా యాక్టివ్ అవుతారు. కానీ ఇక్కడ యజమాని ఉండడం వల్ల కుటుంబాన్ని పోషించేది తను పడుకోవడం వల్ల తనకు మంచి బ్లెస్సింగ్స్ అనేది వస్తూ ఉంటాయన్నమాట. ఆ గురు యొక్క ఆశీర్వాదం దొరుకుతూ ఉంటుంది. తన సక్సెస్ రేట్ పెరుగుతూ ఉంటుంది. దినదిన అభివృద్ధి చెందుతూ ఉంటాడు. తప్పకుండా ఇక్కడ యజమాని మాత్రమే పడుకోవాలి. ఇంకొక పాయింట్ చెప్పాలండి. ఈ టాపిక్ ఎలా వచ్చింది కాబట్టి కొన్ని ఏరియాల్లో ఏం చేస్తూ ఉంటారు అంటే ఇప్పటికీ విలేజ్‌లలో ఈ వాతావరణం ఉంది. ఏం చేస్తారు అంటే ఇక్కడ దేవుడి గది పెట్టేసి ఈ రూమ్‌ను వదిలేస్తారండి. ఈ రూమ్‌ను వదిలేస్తారు. ఈ రూమ్‌లో పడుకోరు. అంటే దేవుడు ఇక్కడ నైరుతి మూలకున్నాడు. ఇక్కడ గురుగారు ఇక్కడి నుంచి ఆశీర్వాదం పంపుతూ ఉన్నాడు. బ్లెస్సింగ్స్. ఇక్కడ ఎవరికి ఈ రూమ్‌లో ఉన్న అతనికి. కానీ ఇక్కడ కార్నర్‌లో ఎవరుంటాడు మీరు అనుకున్నారు దేవుడి గదే అనుకుంటారు. రాక్షసుడి నిలయం అండి. మీరు దీపం పెడతారు, రాక్షసునికి దీపం పెట్టినట్టు. ఎప్పుడైతే ఈ రూమ్‌ను పడుకోకుండా వదిలేస్తారో ఆ రూమ్‌లో రాక్షసుని యొక్క ప్రభావం పెరుగుతుంది. నెగిటివిటీ పెరుగుతుంది. గొల్ గొడవలు అవుతూ ఉంటాయి. అల్లర్లు అవుతూ ఉంటాయి. సింపుల్ కాన్సెప్ట్ చాలా ఇళ్లలో కనబడుతూ ఉంటుంది. సార్ ఆ రూమ్‌లో దేవుడు ఉన్నాడు సార్. అసలు ఇక్కడ దేవుడు పెట్టాల్సిన గది కాదు. దేవుడి నిర్మాణం ఉండాల్సింది కాదు. దేవు పూజ గది ఎక్కడ పెట్టాలి అని నా యూట్యూబ్‌లో నా సెర్చ్ చేయండి దోమల నాగేంద్ర పూజ గది అని. నా ఛానల్లో వస్తాయి. వేరే ఛానల్లో గెస్ట్‌గా చెప్పిన ఛానల్లో కూడా పూజ గది గురించి వస్తుందండి. ఇప్పుడు ఇక్కడ ఆ టాపిక్ చెప్పట్లేదు. కానీ మీరు ఇక్కడ బెడ్ వేయకుండా ఈ రూమ్‌ను వాడుకోకుండా వదిలిపెట్టారనుకోండి, మీ మీద చాలా నెగిటివ్ ఇంపాక్ట్ మీ మీద ఉంటుంది. ఖచ్చితంగా బెడ్ ఈ రూమ్‌లో ఉండాలి. పర్మనెంట్ బెడ్ ఉండాలి.